ఉగ్రవాదులు, ఉగ్ర మౌలిక సదుపాయాలను అంతమొందించడమే ఆపరేషన్ సింధూర్ లక్ష్యమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సాయుధ దళాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఇప్పటి వరకు జరిగిన తీరును త్రివిధ దళాల ఉన్నతాధికారులు ఢిల్లీలో మీడియాకు వెల్లడించారు. ఈ ఆపరేషన్ విజయాలు, ఖచ్చితత్వం, అత్యున్నత వృత్తి నైపుణ్యంతో శత్రువులను ఏ విధంగా ఎదుర్కొన్నారో వివరించారు. దీనిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దారుణ ఘటనకు ప్రతీకారంగా భారత సాయుధ దళాలు మే ఏడున ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించాయి. ఈ ఆపరేషన్ లక్ష్యం ఉగ్రవాదులను అంతమొందించడం, సరిహద్దు అవతల ఉగ్ర స్థావరాలను నాశనం చేయడం. బహుళ ఏజెన్సీల ద్వారా సేకరించిన ఖచ్చితమైన సమాచారంతో పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఐదు, పాకిస్తాన్లో నాలుగు ఉగ్ర శిబిరాలను నేలమట్టం చేశారు. బహవల్పూర్, మురుద్కేలోని ఉగ్ర శిక్షణ కేంద్రాలు ఈ దాడుల్లో ధ్వంసమయ్యాయి. ఈ ఆపరేషన్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఐసీ ఎయిట్ ఫోర్టీన్ విమానం హైజాక్, పుల్వామా దాడులకు కారకులైన యూసఫ్ అజార్, అబ్దుల్ మాలిక్ రవూఫ్, ముదస్సిర్ అహ్మద్లు అంతమయ్యారు. పాకిస్తాన్లోని పదకొండు వైమానిక స్థావరాలు నాశనం కాగా ముప్పై ఐదు నుంచి నలభై మంది పాక్ సైనికులు మరణించినట్లు ఎయిర్ మార్షల్ ఏకే భారతి తెలిపారు. లాహోర్, గుజ్రాన్వాలాలోని రాడార్ కేంద్రాలను ధ్వంసం చేశామన్నారు. పౌరులకు హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని, ఉగ్ర లక్ష్యాలను మాత్రమే ఛేదించామని స్పష్టం చేశారు.
On the seventh, our objective was to address these two enemy, uh, these two uh, terrorist camps, and that we did with precision. And thereafter, we maintained a robust air defense posture because remember, our objective was to target the terrorists and terrorist infrastructure.
మే ఎనిమిది, తొమ్మిది తేదీల్లో పాకిస్తాన్ డ్రోన్లు, మానవరహిత విమానాలతో భారత పౌర, సైనిక ప్రాంతాలపై దాడులకు యత్నించింది. భారత గగనతల రక్షణ వ్యవస్థ ఈ దాడులను విజయవంతంగా తిప్పికొట్టింది. ప్రతిస్పందనగా పాక్ రాడార్ స్టేషన్లు, సైనిక స్థావరాలపై బలమైన దాడులు నిర్వహించామని D G M O lieutenant general Rajiv Ghai వెల్లడించారు. ఈ దాడులతో పాకిస్తాన్ వణికిపోయిందని, ఉగ్ర శిబిరాలు ఖాళీ అవుతున్నాయని పేర్కొన్నారు. మరోవైపు ఇరు దేశాల డీజీఎంఓల మధ్య హాట్లైన్లో జరిగిన చర్చల దరిమిలా మే పది సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పులు నిలిపివేయాలని అంగీకారానికి వచ్చాయి. అయినప్పటికీ పాకిస్తాన్ డ్రోన్లతో నియంత్రణ రేఖ వెంబడి కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడింది. ఈ దాడులను భారత దళాలు నిర్వీర్యం చేశాయి. భవిష్యత్తులో కూడా ఉల్లంఘనలను గట్టిగా తిప్పికొట్టేందుకు క్షేత్రస్థాయిలో అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ ఘాయ్ స్పష్టం చేశారు.
The Pakistan Army to violate these arrangements By cross-border and across the line of control firing, followed by drone intrusions across the expanse of the Western Front through last night and in the early hours of the morning today. These violations were responded to robustly and dealt with as they must be.
ఈ క్రమంలో శత్రువును ఎదుర్కొనేందుకు అరేబియా సముద్రంలో భారత నావికాదళం సర్వసన్నద్ధంగా ఉంచినట్లు నౌకాదళం వైస్ అడ్మిరల్ ఎన్ ప్రమోద్ తెలిపారు.
Our forces remained forward deployed in the Northern Arabian Sea in a decisive and deterrent posture with full readiness and capacity to strike select targets at sea and on land, including Karachi at time of our choosing.
Operation Sindoor ద్వారా భారత సాయుధ దళాలు తమ సామర్థ్యాన్ని మరోసారి చాటి చెప్పాయి. దేశ సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రతకు ఎటువంటి ముప్పు ఉన్నా గట్టిగా సమాధానం చెప్పారని హెచ్చరించాయి. Bureau report, Doordarshan news.